గోచార గురువు మన లగ్నం నుండి మూడో ఇల్లు, ఆరో ఇల్లు, ఎనిమిదో ఇల్లు, 12వ ఇంట్లో వెళ్తే ఫలితం ఎట్లా ఉంటుందో ఇప్పుడు నేను మీకు వివరంగా చెప్తాను సార్. ముందుగా వచ్చేసి ఇప్పుడు నేను చేసింది ఇక్కడ మీకు ఏదైతే గ్రాఫ్ ఉందో ఇది వచ్చేసి జన్మజాతకం అండి. ఇప్పుడు గోచార గురువు ఎప్పుడైతే మన లగ్నం నుండి మూడో ఇంట్లోకి వస్తాడో, అంటే గోచార గురువు అంటే సంవత్సరం గ్రహాలు ఉంటాయి కదా సార్, అట్లా గోచార గురువు ఎప్పుడైతే మూడో ఇంటికి వస్తాడో వీళ్ళు ఏం చేస్తారంటే ముఖ్యంగా I mean properties ఉంటాయి కదా సార్, ప్రాపర్టీస్ అమ్ముకోవడం కానీ, ఉన్న ప్రాపర్టీని I mean ఏదైనా అపార్ట్మెంట్ కానీ, ఫ్లాట్ కానీ, ప్లాట్ కానీ, I mean ఎట్లాంటి అన్ఎక్స్పెక్టెడ్ వాళ్ళు అమ్మేస్తారు అన్నాడు. అంటే అమ్మిపిస్తుంది, ఆ గురుగ్రహం అనేది అమ్మిపిస్తుంది. ఎందుకంటే మూడో స్థానం కాబట్టి కంపల్సరీగా సేల్ ఆఫ్ ప్రాపర్టీ వీళ్ళకు జరగడం మనము గమనించవచ్చు. సో అట్లా ఇప్పుడు వీళ్ళు ప్రాపర్టీ అమ్ముతారు, మళ్ళీ తర్వాత ఏమంటారంటే లేదు సార్ అసలు నేను అమ్మాలనుకోలేదండి, చాలా తక్కువ రేటుకి పోయిందండి సో అని చెప్పి మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడడం కూడా మనము గమనించవచ్చు. సో ఇంకొకటి లగ్నం నుండి ఇక్కడ నేను తులా లగ్నం తీసుకున్నాను అండి. లగ్నం నుండి ఆరో స్థానం ఎప్పుడైతే లగ్నం నుండి ఆరో స్థానంలో గురువు అంటే గోచార గురువు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళకి జన్మజాతకంలో కూడా ఇట్లే ఉంది గ్రహ చేరిక. సో గోచార గురువు కూడా ఇక్కడికి వీళ్ళ జన్మజాతకంలో ఉన్నటువంటి గురువు పైకి అంటే ఆరో స్థానంలో ఉన్న గురువు పైకి వచ్చిండో అప్పుడు వీళ్ళకు రుణ, రోగ, శత్రువు వీళ్ళు చాలా ఎక్కువ అయిపోతారండి. రుణము అంటే వీళ్ళు అప్పులు చేస్తారు, I mean రోగం అంటే ఏదైనా డిసీజ్ వస్తుంది, తర్వాత శత్రువులు కూడా వీళ్ళకు చాలా ఏర్పడడం మనము గమనించవచ్చు. సో అట్లా అప్పులు తీసుకొని వీళ్ళు వడ్డీలు కడతా ఉంటారు. దీనికి తోడు రాహు గ్రహం ఇట్లా కలిసింది అనుకోండి, ఇంకా వీళ్ళకి ఎక్కువ ఉంటాయి. ఇంకా చంద్రరావుల కలయిక అని చెప్పాను కదా సార్ ఒక వీడియోలో, చంద్రరావుల కలయిక అంటే వాళ్ళు వడ్డీ కడుతూనే ఉంటారు, ఇంకా దానికి ఎటువంటి కట్ ఆఫ్లు అనేవి ఉండవు అన్నట్టు. సో ఇంకోటి లగ్నం నుండి ఇంకా ఇప్పుడు మెయిన్ ఇంకొకటి అండి ఇంపార్టెంట్ మీకు చెప్పదలుచుకుంది ఏంటిదంటే సార్, ఇది మీకు ఏ లగ్నం అన్నా తీసుకోండి సార్, ఏ లగ్నం అన్నా తీసుకోండి, లగ్నం నుండి 8వ స్థానం ఏదైతే ఉంటుందో చాలా చాలా డేంజర్ స్థానం, గుర్తుపెట్టుకోండి. 8వ స్థానంలో ఎప్పుడైతే గోచార గురువు జన్మజాతకంలో ఉన్నటువంటి గురువు పైకి, అంటే వీళ్ళకి ఎట్లొచ్చిందంటే వీళ్ళకి జన్మజాతకంలో కూడా కంపల్సరీ ఇక్కడ గురువు వచ్చింది, అంటే అష్టమంలో అంటే తులా నుండి ఇక్కడ 8th ప్లేస్లో గురువు వచ్చింది. ఆ గురువు పక్క కేతు కూడా ఉంది, అంటే వీళ్ళకు I mean చిన్నప్పటి నుండి అప్పులు ఉంటాయి అన్నట్టు. సో బై మిస్టేక్ ఇక్కడ ఇట్లా గోచార గురువు I mean yearly plan ఇట్లా వస్తే వీళ్ళు కంపల్సరీ వీళ్ళకి అదృష్టము, దురదృష్టము, అవమానం అనేది వీళ్ళని వెంటాడడం మనం గమనించవచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు బెట్టింగ్స్ చేస్తారు కదా సార్, బెట్టింగ్ యాప్స్ అని, లేదా బెట్టింగ్లకు అమౌంట్ పెడతారు, లేదా షేర్ మార్కెట్లు చేస్తారు కదా సార్. సో ఎక్కువ మటుకు వాళ్ళ గ్రహ చేరికలో నేను చాలా అబ్జర్వ్ చేసింది, నేను నోటీస్ చేసింది ఏంటంటే గురు అక్కడ బుధుడు కంపల్సరీ అయి ఉంటాడు, అది ఓకేనండి, అదొక పాయింట్. కాకపోతే ఇక్కడ వాళ్ళకి ఎప్పుడైతే అష్టమ గురువు ఎప్పుడైతే వస్తుందో అక్కడ కేతు ఉంది, ఇక్కడ కేతు ఉంది కూడా దీన్ని తీసుకున్నాను. సో ఎప్పుడైతే అష్టమ గురువు వస్తుందో వీళ్ళు ఖచ్చితంగా ఒక 2 లక్షలు ఎక్కడైనా అప్పు తీసుకొచ్చి పెడతారు. పెట్టగానే వాళ్ళకు 4 లక్షలు వస్తాయండి, కంపల్సరీగా వస్తాయి. ఎందుకంటే ఫస్ట్ అదృష్టం కదా సార్, 8వ స్థానం అంటే అదృష్టం.
ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ ఒక 10 lakhs ఇస్తారు, మొత్తం 12 lakhs. అదృష్టం, దురదృష్టం, అవమానం, టోటల్ 12 lakhs పోతాయండి. లేదా వీళ్ళు ఏం చేస్తారంటే చాలా మటుకు ఈ మూమెంట్లో ఎప్పుడైతే వీళ్ళకు గోచార గురువు వచ్చేసి అష్టమ గురువు పైకి వస్తాడో వీళ్ళకు వింత వింత ఆలోచనలు వస్తాయన్నట్టు. ఎట్లా అంటే ఏదైనా గోల్డ్ ఉంది, సో గోల్డ్ తాకట్టు పెడదాము, తీసుకెళ్ళి ఎవరికైనా I mean ఇంట్రెస్ట్కి ఇద్దాము, 2 రూపీస్కి 5 రూపీస్కి ఇంట్రెస్ట్కి ఇద్దాము. సో అట్లా మళ్ళీ వాళ్ళు కట్టలేక మరి వీళ్ళు తీసుకోలేక చాలా చాలా ఇబ్బందులు పడతారు, అంటే లాస్ అవుతుందని చెప్పి చెప్తా ఉన్నాను. ఇప్పుడు 8వ స్థానంలో ఉంటే కంపల్సరీ ఇప్పుడు అష్టమ గురువు కదా సార్, అష్టమ గురువు అంటేనే ఒక పెద్ద ప్రాబ్లం అన్నట్టు. సో మనకు అన్ని ప్రాబ్లమ్సే ఉంటాయి, అష్టమ గురువు వల్ల అన్ని ప్రాబ్లమ్సే ఉంటాయి, ప్రతి ఒక్కరితో ఫైటింగ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అమౌంట్, మెయిన్ వచ్చేసి అమౌంట్ అండి, లార్జ్ అమౌంట్. గురువు అంటే ఇప్పుడు వైశాల్యంలో చాలా పెద్ద గ్రహం కదా సార్. సో అమౌంట్ లేదా గోల్డ్, అంటే గోల్డ్ అమౌంట్ పిల్లల్ని తీసుకుంటాం అక్కడ మనం. సో మ్యాక్సిమం టు మ్యాక్సిమం వీళ్ళు లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇన్ కేస్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా 8th ప్లేస్లో గురువు వచ్చిందండి, మళ్ళీ నెక్స్ట్ వీళ్ళకి భాగ్యస్థానంలో గురువు వెళ్తున్నాడు, అంటే 9లో గురువు వెళ్తున్నాడు, అంటే ఇప్పుడు తులాలగ్నానికి 9లో గురువు వెళ్తున్నాడు. ఇక్కడ ఏదైనా శుభగ్రహం ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏదైనా శుభగ్రహం ఉంటే మళ్ళీ అది రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లేదు ఇక్కడ కూడా వీళ్ళకి ఏదైనా ఒక పాపగ్రహం ఉంటే మాత్రం కంపల్సరీగా ఆ ప్రాబ్లం అనేది, అమౌంట్ అనేది చాలా ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంటుందండి. సో ఇంకొకటి, ఇప్పుడు లగ్నం నుండి గురువు 12వ స్థానంలో పోతే ఎట్లా ఉంటుంది? లగ్నం నుండి గురువు 12వ స్థానంలో పోతే వీళ్ళకు ఖర్చులు, శుభ ఖర్చులు కానీ అశుభ ఖర్చులు కానీ చాలా డబ్బు అంటే వీళ్ళకు ఎప్పుడు ఉంటుందండి ఖర్చు అనేది, ఎప్పుడు వీళ్ళని వెంటాడుతూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తులా లగ్నం నుండి ఇప్పుడు 1 2 3 4 5, ఇప్పుడు 5వ స్థానం ఏమొచ్చింది సార్? ఇప్పుడు ఇక్కడ పిల్లల స్థానం వచ్చింది. ఇప్పుడు 5 అంటే పిల్లలు కదా సార్. ఇప్పుడు 5 అంటే పిల్లలు, ఇప్పుడు 4 5, ఇప్పుడు ఇక్కడ అధిపతి ఒకడే అయినాడు, శని గ్రహం అయినాడు. సో ఇప్పుడు శని వచ్చి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 12లో ఉన్నాడండి, తులా లగ్నానికి 12లో శని ఉన్నాడు. సో అప్పుడు వీళ్ళు ఇంటి కోసము పిల్లల కోసం అప్పులు చేస్తూ ఉంటారు, తీరుస్తూ ఉంటారు, తీరుస్తూ ఉంటారు, మళ్ళీ అప్పులు క్లియర్ చేసుకుంటూ ఉంటారు. అంటే వీళ్ళకి శుభ ఖర్చు అశుభ ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. మెయిన్ ముఖ్యంగా 3 6 8 12 స్థానాలు సార్, ఇవి చాలా చాలా డేంజర్ స్థానాలు. అంటే ఇవి అసలు మన మనిషికి అసలు ఎటువంటి ఉపయోగం లేని స్థానాలని మనము చెప్పవచ్చు. సో thank you అండి, thank you for watching.